బ్రిటన్లో పారిశ్రామిక నగరం బర్మింగ్హామ్ ఆంగ్లేయుల దేశంలో రెండో అతిపెద్ద నగరం. ఈ చారిత్రక నగరం ఇప్పుడు డంపింగ్ యార్డ్గా మారిపోయింది. ఆ నగరంలోకి అడుగు పెట్టేందుకు ఇతరులు జంకుతున్నారు. అడుగడుగునా చెత్త కుప్పలు, యథేచ్ఛగా సంచరిస్తున్న ఎలుకలు, బొద్దింకలతో భయపడుతున్నారు. ఆ నగరవాసులు బయటికి రావాలంటే ముక్కు మూసుకోవాల్సిందే. మరికొందరు మాత్రం పిల్లలను తలపించే ఎలుకల బారి నుంచి తమను కాపాడాలని వేడుకుంటున్నారు. దశాబ్దాల చరిత్ర ఉన్న బర్మింగ్హామ్కు ఏమైంది? ఎందుకు ఆ నగరం డంపింగ్ యార్డును తలపిస్తోంది? పాలక మండలి, బ్రిటన్ ప్రభుత్వం ఏం చేస్తున్నాయి? Watch story.
Britain రెండో అతి పెద్ద నగరానికి ఏమైంది? బర్మింగ్హామ్ చెత్త నగరంగా మారిపోయిందా? చారిత్రక నగరంపై దాడి చేస్తున్నది ఎవరు? యునైటెడ్ కింగ్డమ్లో లండన్ తర్వాత అతి సుందరమైన నగరం బర్మింగ్హామ్. పారిశ్రామిక విప్లవానికి ఈ నగరం ప్రతీకగా నిలిచింది. ప్రత్యేకించి క్యాడ్బరీ వరల్డ్గా ఈ నగరానికి పేరుంది. మొదటి స్టీమ్ ఇంజిన్ కనిపెట్టింది ఈ నగరంలోనే. సముద్రంలో మునిగిపోయిన టైటానిక్ నౌక లంగర్ని ఈ నగరంలోనే తయారు చేశారు. బ్రిటన్లోనే రెండో అతి పెద్ద నగరం బర్మింగ్హామే. రెండు వేల ఇరవై ఒకటి నాటి లెక్కల ప్రకారం ఈ నగరంలో మొత్తం పన్నెండు లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. సుందరమైన కట్టడాలతో చూడముచ్చటగా ఉంటుంది ఈ నగరం. బ్రిటన్లో చూడదగిన నగరాల్లో ఇది ఒకటి. అయితే ఇప్పుడు పర్యాటకులు ఈ నగరానికి వెళ్లేందుకు మాత్రం జంకుతున్నారు. ఎందుకంటే ఆ నగరానికి వెళితే దుర్గంధం తట్టుకోలేమని వాపోతున్నారు. ఆ నగరానికి వెళితే ఎక్కడ చూసినా బొద్దింకలు, ఎలుకలు, క్రిమికీటకాలు, పురుగులతో భయపడటం ఖాయమంటున్నారు. బ్రిటన్ రాజధాని నగరం లండన్కు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉండే బర్మింగ్హామ్ నగరవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వీధులన్నీ దుర్గంధం వెదజల్లుతున్నాయని, ఎక్కడ చూసినా చెత్తకుప్పలే దర్శనమిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నగరంలో నివసించలేకపోతున్నామని వాపోతున్నారు. ఈ చెత్తకుప్పల కారణంగా పురుగులు, బొద్దింకలు, ఎలుకలు తమ ఇళ్లలోకి చొచ్చుకొస్తున్నాయని వారు వాపోతున్నారు. నగరంలో ఎలుకల్ని కట్టడి చేయండి ప్రభో అంటూ ప్రజలు మొత్తుకుంటున్నారు. పారిశ్రామిక నగరంలో చెత్త కుప్పలేమిటి? ఎందుకు బర్మింగ్హామ్ చెత్త నగరంగా మారింది? నిజానికి నిన్న మొన్నటి వరకు ఎంతో శుభ్రంగా, ఆహ్లాదకరంగా ఉండేది. అయితే గార్బేజ్ కలెక్టర్లు సమ్మెకి దిగారు. గార్బేజ్ కలెక్టర్లు అంటే పారిశుద్ధ్య కార్మికులు, ఇళ్ల నుంచి చెత్తను సేకరించే సిబ్బంది అన్నమాట. కొన్నేళ్లుగా తమ జీతాలను పెంచాలని గార్బేజ్ కలెక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. కానీ నగర పాలక మండలి మాత్రం అందుకు విరుద్ధమైన నిర్ణయాలు తీసుకుంది. గార్బేజ్ కలెక్టర్ల జీతభత్యాల్లో కోతపెట్టి కొందరిని తొలగించాలని నిర్ణయించింది. మరికొందరి ర్యాంకును కుదించాలని ప్లాన్ వేసింది. బర్మింగ్హామ్ నగరం పాలక మండలి ఆమోదం తెలపడమే ఆలస్యం అన్నమాట. విషయం తెలుసుకున్న నగర గార్బేజ్ కలెక్టర్లు సమ్మెబాట పట్టారు. నగర పాలక మండలి ప్రతిపాదనలు అమల్లోకి వస్తే ఏటా ఒక్కో గార్బేజ్ కలెక్టర్ సుమారు ఎనిమిది లక్షల రూపాయల వార్షిక వేతనాన్ని నష్టపోయే ప్రమాదం ఉంది. అందుకే వారంతా జనవరిలోనే సమ్మెను ప్రారంభించారు. అయితే బర్మింగ్హామ్ పాలక మండలి నిర్ణయంలో మార్పు రాకపోవడంతో మార్చి పదకొండు నుంచి పూర్తిగా విధులు బహిష్కరించారు. నగరంలోని చెత్త ట్రక్కులన్నీ దాదాపు చెత్త డంపింగ్ ఏరియాలకే పరిమితమయ్యాయి.
పన్నెండు లక్షల మంది జనాభా ఉన్న మహానగరంలో చెత్తను తరలించేవారే కరువయ్యారు. నగరంలోని ఏ రోడ్డు చూసినా, వీధి చూసినా చెత్త కుప్పలతోనే దర్శనమిస్తున్నాయి. చెత్త కుప్పలు ఐదారు అడుగుల ఎత్తులో పేరుకుపోయాయి. బర్మింగ్హామ్ నగర వీధుల్లోకి ప్రజలు రావడానికి కూడా జంకుతున్నారు. బయటకొస్తే ముక్కుపుటాల అదిరేలా దుర్గంధం వెదజల్లుతోంది. తప్పనిసరిగా బయటకొచ్చేవారు మాత్రం ముక్కు మూసుకుని రావాల్సి వస్తోంది. చెత్త కుప్పల నుంచి వస్తున్న దుర్గంధంతో శ్వాసకోశ వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందని ప్రజల గుండెల్లో గుబులు మొదలైంది. ప్రస్తుతం బర్మింగ్హామ్ నగరంలో సుమారు పదిహేడు వేల టన్నుల చెత్త పేరుకుపోయినట్టు అంచనా వేస్తున్నారు. ఈ చెత్త కుప్పల కారణంగా ఎలుకల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతున్నది. ఎలుకలు ఇప్పుడు పిల్లుల సైజుకు మారినట్టు నగరవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎలుకలు ఇప్పుడు ఇళ్లలోకి పోటెత్తుతున్నాయి. పట్టపగలే పెద్ద పెద్ద ఎలుకలు వీధుల్లో సంచరిస్తున్నాయి. పిల్లి సైజులో ఉండే ఎలుకల్ని చూసి నగరవాసులు భయపడిపోతున్నారు. ఎలుకలను అదుపు చేయడం స్థానిక పెస్ట్ కంట్రోలర్లకు తలకమించిన భారంగా మారింది. దీంతో సమీప నగరాల్లోని తోటి వర్కర్లను బర్మింగ్హామ్కు రప్పించి సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎలుకలను నివారించేందుకు పెస్ట్ కంట్రోల్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. కానీ పేరుకుపోతున్న చెత్త సమస్య మాత్రం అలాగే ఉండిపోయింది. నిజానికి రెండు వేల పదిహేడు తర్వాత తొలిసారి బర్మింగ్హామ్ నగర పారిశుద్ధ్య కార్మికులు ఆందోళన చేస్తున్నారు. అప్పట్లోనూ చెత్తను సేకరించే కార్మికుల్ని తగ్గించాలని పాలక మండలి నిర్ణయించింది. అప్పట్లోనూ ఏడు వారాల పాటు చెత్త పేరుకుపోయింది. కానీ అప్పట్లో పాలక మండలి తీసుకున్న నిర్ణయంపై వెనక్కి తగ్గింది. దీంతో కార్మికులు తిరిగి విధుల్లోకి చేరారు. మళ్లీ ఎనిమిదేళ్ల తర్వాత పాలక మండలి పారిశుద్ధ్య కార్మికులను తగ్గించాలని నిర్ణయించడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. తమ శ్రమకు తగిన జీతాలను ఇవ్వకపోగా తమను తొలగిస్తామని పాలక మండలి బెదిరిస్తున్నట్టు కార్మికులు వాపోతున్నారు. కోవిడ్ వంటి విపత్కర సమయాల్లో కూడా పనిచేసినందుకు పాలక మండలి తమకిచ్చే గౌరవం ఇదేనా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెరుగుతున్న జీవన వ్యయం కారణంగా ఇప్పటికే తమ కుటుంబాలను సరిగ్గా పోషించుకోలేకపోతున్నామని అంటున్నారు. నిజానికి రెండు వేల ఇరవై మూడులోనే నగర పాలక మండలి గార్బేజ్ కలెక్టర్ల జీతాల కోత, సిబ్బంది తగ్గింపు వంటి నిర్ణయాలను తీసుకుంది. ఆదాయం తగ్గిపోయిందని, కార్మికులకు జీతాలను చెల్లించడం కష్టంగా మారిందని పాలక మండలి వాదిస్తోంది. ఆర్థికంగా పరిస్థితులు దిగజారినట్టు పాలక మండలి ఇప్పటికే దివాలా నోటీసు జారీ చేసింది. విద్య, వ్యర్థాల సేకరణ వంటివి మినహా అన్ని రకాల సేవల్ని బర్మింగ్హామ్ పాలక మండలి నిలిపేసింది. దీనికి తోడు మాజీ ఉద్యోగులకు సమానంగా పరిహారం ఇవ్వాలన్న డిమాండ్ ఊపందుకుంది. మాజీ ఉద్యోగుల పరిహారంలో పురుషులకు ఎక్కువ, మహిళలకు తక్కువ పరిహారం ఇస్తున్నట్టు ప్రచారం జరిగింది. దీంతో కార్మికులు ఆందోళనలు వ్యక్తమయ్యాయి. మరోవైపు బర్మింగ్హామ్ పాలక మండలికి లండన్ నుంచి రావాల్సిన నిధులు, గ్రాంట్లలో కోత పెరిగింది. దీంతో కౌన్సిల్కు కష్టాలు మొదలయ్యాయి. అందుకే పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను తగ్గించాలని పాలక మండలి ప్లాన్ వేసింది. ఖర్చులను తగ్గించుకునేందుకు యత్నిస్తోంది. కార్మికుల సమస్యపై స్టామర్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. రెండు రోజుల క్రితం బర్మింగ్హామ్ చెత్తపై ప్రతిపక్షం ప్రశ్నించింది.
కార్మికుల తొలగింపు ఆమోదయోగ్యం కాదని అంగీకరించారు. తమ ప్రభుత్వం అదనపు మద్దతునిస్తుందని, పాలక మండలికి అండగా నిలుస్తామన్నారు. కానీ నిధులను మాత్రం ఇవ్వడం లేదు. దీంతో బర్మింగ్హామ్లో పరిస్థితులు దారుణంగా మారుతున్నాయి. నగరమంతా ఇప్పుడు దుర్గంధంలో కూరుకుపోయింది. దీంతో హట్టన్ హాల్ గ్రూప్ స్వచ్ఛంద సేవకులు రంగంలోకి దిగారు. చెత్తను ట్రక్కుల్లో పేర్చి డంపింగ్ యార్డుకు తరలించారు. ఒకే రోజులో సుమారు నలభై ఐదు టన్నుల వ్యర్థాలను తరలించేందుకు సహకరించారు. కానీ పదిహేడు వేల టన్నుల చెత్తను తరలించడం అంటే మాటలు కాదు. పారిశుద్ధ్య కార్మికులంతా విధుల్లోకి చేరిన సుమారు రెండు వారాలకు పైగా సమయం పట్టే అవకాశం ఉంది. అయితే తమ నగరాన్ని లండన్ పాలకులు పట్టించుకోవటం లేదని బర్మింగ్హామ్ నగరవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి బర్మింగ్హామ్ రెండో అతి పెద్ద నగరమే అయినా ఇక్కడ మధ్యతరగతి ప్రజలే ఎక్కువగా నివసిస్తున్నారు. అదే సంపన్న ప్రాంతాలైతే పాలకులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించేవారా అంటూ బర్మింగ్హామ్ నగరవాసులు ప్రశ్నిస్తున్నారు. పారిశ్రామిక వారసత్వం, బహుళ సంస్కృతులకు ఆలవాలమైన బర్మింగ్హామ్కు దుర్గంధం, చెత్తకుప్పలతో చెడ్డ పేరొస్తోందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ పాలక మండలి కానీ, కెయిర్ స్టార్మర్ ప్రభుత్వం కానీ ఈ విషయాన్ని పట్టించుకోవడం లేదు. తాము మాత్రం దుర్గంధం, చెత్తకుప్పలు, ఎలుకలు, బొద్దింకలతోనే సహవాసం చేయాల్సి వస్తోందని బర్మింగ్హామ్ నగరవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.